హాయ్ అండి, కరివేపాకు కారం పొడిని ఇలా ఒక్కసారి చేసుకుంటే చాలండి, నెలల తరబడి నిల్వ ఉంటుంది. ఇడ్లీలోకి తిన్నా దోశలోకి తిన్నా చాలా బాగుంటుందండి. అలాగే వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కరివేపాకు పొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేయించుకోవాలి. అది వేగిన తర్వాత 20 వరకు ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్స్ వరకు ధనియాల పొడి, తగినంత ఉప్పు వేసుకుని అదంతా వేయించుకోవాలి. కడిగి పెట్టుకున్న కరివేపాకుని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు, చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు అదంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి మిక్సీ జార్లోకి వేసుకోవాలి. దాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఆ పొడిని కడాయిలోకి వేసుకుని 5 నిమిషాల పాటు వేయించుకోవడం వల్ల నెలల తరబడి కరివేపాకు కారం పొడి నిల్వ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన కరివేపాకు కారం పొడి రెడీ అండి. కంటి చూపుకి చాలా మేలు చేస్తుందండి కరివేపాకు అనేది. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.